అదే నేనుఒక సోల్.ని, అంటే నేనుఒక ఆత్మని, నేనుఒక పరమాత్మని తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చిన, మరి ఇక్కడ ఉంది అదే, అక్కడ ఉంది అదే అని మనం ఎప్పుడైతే నిజంగా తెలుసుకొని అలా మనం మన ప్రవర్తన ఉంటుందనుకోండి, ఇంకా మన దగ్గర ఏమి కర్మలు ఉంటాయండి? అన్ని మోక్ష కర్మలే ఉంటాయి, అన్ని సత్యకర్మలే ఉంటాయి. మనం ఇక్కడ ఉన్నంతసేపు బాగానే వింటామమ్మా, మన ఇంటికి పోయి మన ఊరికి పోయి ఇవన్నీ మర్చిపోతాం. ఎప్పుడైతే మన జీవితంలో ఎంత జ్ఞానం తీసుకున్నా కూడా ఆచరించకపోతే ఏం లాభం? నువ్వు ఈరోజు మనం ఒక ఇరవై మాటలు చెప్పుకున్నాం అనుకోండి, అందులో రెండు ఆచరించినా కూడా మనది మారిపోతుంది. అందుకనే ఈ ప నలభై రోజులు అనే ధ్యానము మీరు ఇంట్లో కూడా చేయొచ్చు. ఇంట్లో అంటే ఒక పని కోసం మనం ఎప్పుడైతే చేస్తామో అంత సహకరించరు వాళ్ళు ప్రాపంచికం పని కోసం. అదే నువ్వు ఒక ఆత్మ కోసం, ఆత్మ జ్ఞానం కోసం, ఎదుటి వాళ్ళ కోసం చేస్తావు చూడు, అప్పుడు వాళ్ళు వచ్చి సహకరిస్తారు. అది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళు వచ్చి నిన్ను కలవడం అనేది ఎంత గొప్ప విషయం అంటే, నువ్వు ఇంకొకరి కోసం ఎప్పుడైతే పని చేస్తున్నావో, మరి నువ్వు వేరే వాళ్ళ కోసం పని చేస్తే మరి నీ పని ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. చేస్తాడా చేయడా? మీరు ఇంకొకరి పని చేస్తున్నారు. పత్రిసారి యొక్క నిజమైన అనుభవం ఏంటిదంటే, చిన్నమ్మాయి పెళ్లి పెట్టుకుంటే సారేమో క్లాసులను బయట తిరిగితే అమ్మ అడుగుతుండే, ఇంట్లో పిల్లది పెండ్లున్నది, ఏం పనులు కాలేవు, నువ్వేమో అటు ఇటు క్లాసులను తిరుగుతున్నావు అంటే, నేను ఈ లోకం కోసం పనులు చేయడానికి బయటకు వెళ్తే నా ఇంట్లో పనులు చేయడానికి ఎందరు మాస్టర్లు కూర్చున్నారో చూడు అని మేడంకి చూపించిండు. హాస్టల్ మాస్టర్లను చూపించిండు పత్రిసారి మేడం గారు. ఆయన ఎంత గొప్పోడండి. ఆయన మాటల్ని, ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని పక్కకెత్తేస్తున్నాం మనం. ఆయననేమో లోకం కోసం పోతే ఆ లోకం కోసం చేసే పనులు ఈయన వెళ్ళిపోతుండని చెప్పి ఆయన కోసం చేయాల్సిన పనులని, ఆయన చేయాల్సిన పనులని వాళ్ళు వచ్చి చేసిండు. మనం అడుక్కోవాల్సిన పని లేదు, మన పని ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇది వాస్తవం. సారు సారు యొక్క బుక్ ఏంటిదంటే మైత్రేయ బుద్ధ అనే బుక్ ఉంటుంది సార్ది. ఆయన జీవితంలో జరిగిన ప్రతిదీ కూడా ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్ చదవండి. సారు ఎన్ని కష్టాలు పడి ఎంతో జ్ఞానాన్ని సంపాదించి మనకి ఏ కష్టం లేకుండా చేసిండు. ఆయన బాగా కష్టపడ్డాడు.
అవమానాలు పడ్డాడు. అటువంటి జ్ఞానాన్నే మనం పట్టుకోవాలి ఇప్పుడు ఆయన లేనప్పుడు. కానీ మనం కొంచెం చెప్పడం వస్తే చాలు అహం వచ్చేస్తుంది మనకి. ఎవరికైనా సరే అది మాత్రం అంటే అది కంపల్సరీ వస్తుందమ్మా, నీకైనా వస్తుంది, నాకైనా వస్తుంది. జ్ఞానంతో పాటు అది కూడా వస్తుంది. అప్పుడే మనం చెక్ చేసుకోవాలి, నేనేమన్నా పొరపాటు చేస్తున్నానా? కానీ మనకు అది ఉండదు. ఉంటుందా? వాస్తవం మాట్లాడండి అమ్మ, ఉంటుందా? ఉండదు. మన మీద మనకి ఎప్పుడైతే ధ్యాస ఉంటుందో మనం ఎప్పటికీ ఎదగం. శ్వాస మీద ధ్యాస అంటే ఏంటిది అసలు? మన మీద ధ్యాసనే కదా. మీరు పక్కోళ్ళ ధ్యాస, పక్కోళ్ళ శ్వాస మీద పెడుతుండ్రా ఏమన్నా? మీ శ్వాస మీదే కదా, అంటే మీ ఊపిరి మీదే కదా, అంటే మీ ప్రాణం మీదే కదా, ప్రాణమే మీరు కదా. ఆ? శ్వాస అన్నా మీరే, ఊపిరన్నా మీరే, ప్రాణమన్నా మీరే. ఆ ప్రాణమే మీరు, ఆ ప్రాణమే జీవుడు, ఈ జీవుడే ఆ దేవుడు అని చెప్పినప్పుడు మీరు ఎవరి మీద ధ్యాస పెట్టాలంటే మీ మీద. ధ్యానం చేసినా మీ మీదనే, జ్ఞానం వచ్చినా మీ మీదనే, జ్ఞానం పంచినా మీ మీదనే. నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే నాకేమన్నా అహం వచ్చిందా? ఇప్పుడు మీరు వింటారు, మేడం ఎంత మంచి చెప్పింది అనగానే మాకు అహం రావద్దు. వచ్చిందంటే నా పతనం స్టార్ట్ అయింది. దీన్ని యోగ భ్రష్టత అంటారు. యోగం చేసే వాళ్ళకి కూడా భ్రష్టత ఉంటుంది, అంటే అహం వస్తే చాలు. మేడం క్లాస్ చెప్పడానికి ఎంత పెద్దన్నా నోరు చేయొచ్చు చెప్పడానికి, కానీ ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు తగ్గాలి. అందుకని యోగ భ్రష్టత తెచ్చుకోవద్దు మనం. ధ్యానంతో పాటు ఖచ్చితంగా యోగ భ్రష్టత అంటే అహం స్టార్ట్ అవుతుంది. అందుకనే పత్రి సార్ని ఎందరు దూషించినా ఎందరు అవమానించినా ఎంటికలాగా తీసి పాడేస్తుండు. అలా తీసి పాడేసిండు కాబట్టి ఆయన ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించిండు. కానీ ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఎంతమంది చేసిండో నాకైతే తెలియదు, కానీ మనకు కాస్తన్నా బెనిఫిట్ జరిగింది ఇప్పుడు కదా. ఒక్కసారి మీ అందరికీ అంటే మేడం మనము ఇక్కడ ఎంత క్వాలిటీతో అంటే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా, క్వాంటిటీ కాదు క్వాలిటీ. క్వాంటిటీ ఎంతున్నా క్వాలిటీ లేకపోతే, అందుకని ఎంతమంది హృదయపూర్వకంగా మీరు చేసిండ్రో అదే మనకి ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఇంకా ఏది మన ట్రస్ట్ కోసం, మన ధ్యానం కోసం ఏదన్నా కానీ మనం ధ్యానం చేస్తే చాలు, మన ఎనర్జీ దాన్ని తీసుకొస్తుంది. అంటే చూడండి, ఇప్పుడు మీరు అనుభవాలు చెప్పాలి. అనుభవాలు అంటే ధ్యానంలో కూర్చున్నంత మాత్రాన వచ్చినాయి కాదండి అవి. కొందరికి ఎట్లా అంటే కొందరికి మాస్టర్స్ వస్తాయి. ఇప్పుడు నేను ఒకటి చెప్పిన కదా, నాకు ఇక్కడ ఆపరేషన్ అయింది, ధ్యానంలోకి రాకముందు నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పిన, ఇంకొకసారి చెప్తా. అంటే నాకు ఆపరేషన్ అయినా కూడా ఇక్కడ ఫస్ట్ అయింది మెట్పల్లిలో అమ్మ వాళ్ళ దగ్గర, కాలు తక్కువ కాలు. మళ్ళీ మహారాష్ట్రకి వెళ్ళిన, అక్కడ కూడా తక్కువ అయింది. అయితే మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ డాక్టర్ని ఏమని అడిగిన అంటే, అసలు ఆపరేషన్ ఎందుకు చేస్తున్నారు, ఏముంది అక్కడ, ఏముంది అంటే, ఏమో అమ్మ తెలుస్తలేదు అందుకే ఆపరేషన్ చేస్తున్నాం అన్నారు డాక్టర్లు. ఏముందో తెలియనప్పుడు ఎట్లా చేస్తారు అంటే, మనకి కొంచెం పాలిచ్చే టైంలో కొంచెం నాకు పెయిన్ వచ్చి అది పెరిగిపోయి ఓ ఇట్లా ఏదో ఇలాగా అయిపోతే టెస్ట్కు పంపించాలి కదా, పంపించలేదు. అదేమైపోయిందంటే నాకు ఆపరేషన్ చేసిన తర్వాత ఉల్టా ఎక్కువ అయిపోయింది. ఇంకా నాకు అప్పుడే మెల్లిమెల్లిగా ధ్యానం దొరికింది. నాకు ఇది ఈ చేతి పని చేయకపోతుండే. ఆపరేషన్ చేసిన కాడికెళ్ళి ఈ చేతి మొత్తం నొప్పి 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 నొప్పి, ఇట్లా దంచుడు చేతి అంతా ఇదంతా మొత్తం. అయితే ధ్యానంలో అన్ని రోగాలు తగ్గించుకున్నా, అసలు ఎన్నంటే చెప్పలేం. కుప్పి పన్ను కాడికెళ్ళి మోషన్స్ రాకపోతే మోషన్స్ క్లియర్ చేసుకున్నా, కుప్పి పన్ను, కడుపు నొప్పి, సైనస్ ప్రాబ్లం, నా లోపల ఎన్నో రోగాలను తగ్గించుకున్నా. ఇదెందుకు తగ్గుతలేదు అని చెప్పి ఒకరోజు మూడు గంటలు ధ్యానంలో కూర్చున్నా. చెప్పినా కదా, మనము నమ్మకంతో, విశ్వాసంతో, శ్రద్ధతో ఎప్పుడైతే నాకు దీనికి రిజల్ట్ రావాలి, దీనికి కారణం ఏందో నేను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్న మాస్టర్స్ నాకు హెల్ప్ చేయండి అని కూర్చుంటాం అనుకో, కదలకుండా లేవకుండా ఏమన్నా అయిపోనని కూర్చుంటాం కదా, ఖచ్చితంగా పిరమిడ్లో కూర్చొని చేసి చూస్తే రిజల్ట్ వచ్చింది నాకు. ఎలాంటి రిజల్ట్ వచ్చిందంటే, సాక్షాత్తు తేనె తీగలు నా ఒడికి వచ్చేసినాయి. తేనె తీగల యొక్క చెట్టు, తేనె తీగలు అంటే ఎంతో శక్తి. తేనె తీగలు అంటే ఏమని చెప్తున్నా అంటే ఒక ధనం రావడము, అంటే అవి కనిపించినాయి అంటే చాలు ఎవరికన్నా, అయితే ధనం అన్నా రాబోతుంది వాళ్ళ దగ్గరికి, లేకపోతే ఎనర్జీ తీసుకోవడం అంటే ఎనర్జీ నీకు రావడం అని రెండు పేర్లు ఉంటాయి దానికి. ఏ తేనె తీగలు వచ్చి ఏం చేసినాయంటే వాటి శక్తితోని ఏదైతే నాకు బాహ్యంగా ఆపరేషన్ అయిందో అది నాకు మళ్ళీ ధ్యానంలో ఈ చేతు మొత్తం ఎక్కడ నొప్పి ఉందో అక్కడ.
మాత్రమే మాంసం లేదు. మెడిటేషన్లో జరుగుతుంది ఇదంతా. ఇది మిగతాదంతా ఒకేలాగా ఉంది, ఇదంతా మాంసం లేదు, ఎక్కడి నుంచి నొప్పి ఉందో అక్కడ వరకు. అయితే అందులో ఈ తెట్టె మొత్తం నా ఒడికి వచ్చి పడితే నేను ధ్యానంలో భయపడుతున్నా, మనకు అప్పటికి అంతగానం ఏం తెలియదు, కొత్త కొత్తగా అని భయపడుతూ ఉంటే అప్పుడు గుర్తొచ్చింది, మనకి ఎవరు కనబడ్డా ధ్యానంలో మనం వాళ్ళని భయపడకుండా వాళ్ళకి హాని చెయ్యరు, మనకి మనం అడగాలి అనేది నాకు అప్పుడు థాట్ వచ్చింది. చెప్తారు కదా క్లాసులలో, ఎవరు కనబడ్డా ఏం కనబడ్డా మనం ఖచ్చితంగా అడగాలి, మీరు ఎందుకు వచ్చిండ్రు, నాకు ఏ జ్ఞానం ఇవ్వడానికి వచ్చిండ్రు, మీకు నాకేం సంబంధం, తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, దయచేసి చెప్పండి అని మనం అడగాలి. అడగగానే నాకు ఈ తేనె తెట్టె ఏం చేసిందంటే హాస్టల్గా నాకు ఆపరేషన్ చేసినాయి అవి. హాస్టల్గా ఆపరేషన్ చేసినాయి అంటే ఎంత గొప్ప విషయం చూడండి. అంటే నాకు ఆపరేషన్ ఫెయిల్ అయింది బయట బాహ్యంగా, అయితే హాస్టల్గా తేనెటీగలు వచ్చి ఈ యొక్క చేతుకున్న నొప్పిని ఇదంతా మొత్తాన్నిగా లేకుండా ఆ యొక్క తేనెటీగల శక్తితోని తీసుకెళ్ళింది. అప్పుడేమో మనకు అర్థం కాలే. మాస్టర్లను అడిగితే same class masters Balakrishna Premnath sir ఉంటారు కదా, విన్నారు కదా పేరు, వాళ్ళని అడిగితే చెప్పింది, అమ్మ మనకి చాలామంది మాస్టర్లకి హాస్టల్ సర్జరీ జరుగుతుంటుంది, ఇక్కడ చీరినట్టు కనిపించదు, కానీ నొప్పి మాత్రం దానికి సంబంధించిన ఏదన్నా ప్రాబ్లం కానీ వెళ్ళిపోతుంది, అది శాశ్వతంగా వెళ్ళిపోతుంది, ఇంకా రాదు, దాని పేరే హాస్టల్ సర్జరీ అని చెప్పి ఇలాంటి అనుభవాలు కూడా అవుతుంటాయి. అంటే మనుషులే కానీ గడ్డం పెట్టుకొని కానీ ఇలాంటి రూపాలతోనే కాకుండా జీవులు కూడా వస్తారు. ఇలాంటి అనుభవాలు అయితే నా జీవితంలో కోకోలలో నేను ఇరవై ఒక్క రోజు మౌనం కూడా చేసిన, రూమ్లోకి వెళ్ళి బయటకు రాకుండా ఒకటే గదిలో ఉండి ఇరవై ఒక్క రోజు నేను మాట్లాడకుండా, ఒక్కరోజు మాట్లాడకుండా ఉండి చూపించండి మీరు అందరూ. ఇరవై ఒక్క రోజు మాట్లాడకుండా ఉంటే నేను భూమి మీదకి వచ్చిన లక్ష్యం ఏంటో తెలుసుకున్నా. అది సాక్షాత్తు మన పత్రిజీతో సహా ఆయన వచ్చి నాకు అది చెప్పేదాకా నేను నమ్మలే. ఎందుకంటే మనకు కొన్ని అపోహలు ఉంటాయి, మనసు కొన్ని అపోహలు ఇస్తుంది. అదే మన గురువు మనకు ఎదురై చెప్తే మెడిటేషన్లో అప్పుడు నమ్ముతాం మనం. అట్లా ఎన్నో అనుభవాలు ఇంకా మనమే సంపాదించుకోవచ్చు, కానీ మీరు కొంచెం కాపాడుకోవాలి అంతే. ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు మీ అనుభవాలు చెప్తే ఏమైతుందంటే మీ అనుభవము ఇంకొకరికి ఉపయోగపడుతుందమ్మా, అవునా కదా? ఇప్పుడు అన్నపూర్ణ ఒకరోజు నాకు ఒక మెసేజ్ చెప్పింది, ఎక్కడ గుట్ట మీద, శివ గుట్ట మీద. అయితే ఆమె చెప్పిన తర్వాత కొన్ని రోజులకు అది జరిగిపోయింది. అలా చుట్టాల విషయంలో వీళ్ళ నా జీవితంలో కూడా ఎన్నో నిద్రపోయాటే కలలో కనిపించిన ప్రతిదీ కూడా ఎన్నోసార్లు జరిగిపోయింది. అందుకనమ్మా మనం ఎట్లా అంటే కలిసికట్టుగా పనిచేయాలి. ఎవరి దగ్గర స్వార్థం ఉంటుందో ఈ యొక్క ట్రస్ట్, ఈ యొక్క పిరమిడ్ రావడానికి మనం ఎంతైతే హృదయంలో స్వార్థం లేకుండా ఎవరైతే ప్రతి ఒక్కరూ వర్క్ చేస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా అడుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రాపంచిక విషయాలన్నీ తీరిపోతాయి. ఎప్పుడైతే స్వార్థం పెట్టుకొని నువ్వు కానియకుండా లేకపోతే ఏదో పుల్లేసి ఏదో ఒకటి జరుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా నీకు ఇంకా నోటితో చెప్పాల్సిన అవసరం. అందుకని మనం అటువంటి పనులకి తావు ఇవ్వకూడదు. మన యొక్క మెడిటేషన్ సెంటర్లో మనము మెడిటేషన్ సెంటర్ని అసలు ఇక్కడ ఈ రెడ్ క్రాస్ బిల్డింగ్లో ఎన్నో నాన్ వెజ్ ఫంక్షన్లు జరుగుతుండే. అంటే మా పెళ్లి కాకన్నా ముందు నేను చూస్తుండే, ఎన్నో ముస్లిమ్స్ ఫంక్షన్స్ బాగా జరుగుతుండే. ఇక్కడ ఉన్న నెగిటివ్ని పంపించేది ఎవరు? మనమే తెలుసా? మరి మనం ఎంత గొప్ప వాళ్ళం. మరి ఇక్కడ ఉన్న నెగిటివ్ని పంపించినప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ని పంపించలేమా? అంటే ఎలా పంపిస్తామంటే ఒకే జాగాలో కూర్చోవాలి, రోజు ధ్యానం ఒకటే టైంకి కూర్చోవాలి. ఆ టైం అయిందంటే నీకెంత పని ఉన్న ధ్యానమే ముఖ్యం. మరి అలా మనం ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతి స్త్రీ, అసలు పురుషుల వల్ల లొల్లి కాదండి ఇంట్లో, చాలా తక్కువ. కొంచెం స్త్రీ తొందరపడుతుంది, అసూయ తొందరపడుతుంది. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఇంట్లో డిస్కషన్ చెత్తగా జరుగుతుంది. ఆ స్త్రీతోనే వాళ్ళ మంచి జరుగుతుంది. ఆ స్త్రీ ఎప్పుడైతే ఒకే జాగల నా ఇల్లు ధ్యానిగా మా కుటుంబంగా మారాలి, శాకాహార కుటుంబంగా మా మారిపోవాలి అని ఎప్పుడైతే నువ్వు కోరుకొని ధ్యానం చేస్తావో జరిగిపోతుంది. కానీ కోరుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఎనర్జీని నింపితే చాలు ఇంట్లో. అంటే ఒక టైం ఇంట్లో, ఒక టైం ఇక్కడ చేసుకుంటే ఇది లోక కళ్యాణం కోసం, అది నీ ఇంటి కళ్యాణం కోసం. చూడండి, నేను ఇది కదా చేసింది. నా భర్త ఫస్ట్ మారలే, మా అత్త మామ చేయలే, మా పిల్లలు చేయలే, ఫస్ట్ నేను, నా తర్వాత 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 ఏమైంది, మొత్తం వచ్చేసింది. తర్వాత ఊర్లో కొంచెం మంది ఎందరో ఇప్పుడు అంటే వాళ్ళ యొక్క ఆనందమే మనకు ఎనర్జీ. ఎవరైతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఈ ధ్యానం ద్వారా ఆనందపడుతున్నారు అనుకో మన ద్వారా, వాళ్ళ యొక్క ఎనర్జీ అంతా మనదే కదా. ఆలోచించాలి. ఒకరు దుఃఖంలో ఉన్నారంటే అమ్మ మనం వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేయాలి అంతే, వాళ్ళు అడగాల్సిన అవసరం లేదు. అడిగితే చేసేది వేరు, అడగకుండా ఎవరైనా దుఃఖంలో ఉంటే వెళ్ళి మనం జ్ఞానాన్ని ధ్యానాన్ని అందించడం అనేది గొప్ప వరం ఇది. అందుకని ప్రతి ఒక్కరము ప్రతి దానికి టెన్షన్ పడద్దు. ఒకటి ఏదైనా మాట అన్నారంటే పడితే అన్నని అంటే ఏమైతుంది అన్నంత మాత్రాన మనం ఇంకెత్తున్న వాళ్ళం ఇంత చిన్నగా కాదు. చిన్నదానికి పెద్దదానికి మనం తొందరగా రియాక్ట్ అవుతాం. అందుకనే మనం ఎనర్జీని కాపాడుకోవాలి. అంటే మామూలు ధ్యానం చేయని వాళ్ళ సంగతి వేరమ్మా. మనం మెడిటేషన్ చేస్తున్నాం కదా, మన ఎనర్జీ చూడడానికి వాళ్ళు మనం ఒకలానే కనిపిస్తాం, కానీ మనతో అయ్యేదంటే పనులు వాళ్ళతో కావు. అందుకని ఇది ఆలోచించుకోండి. సామూహికంగా ధ్యానం ఇప్పుడు మనం చేసినాం నలభై రోజులు, మరి మనకు ఒక రిజల్ట్ వచ్చింది. మరి అట్లనే మనం ఇంకా మనమందరం ఒకే మాట మీద, ఒకటే మాట మీద ఉండి అసలు మెట్పల్లి పిరమిడ్ మాస్టర్లు అంటే అందరు ఇటు చూడాలి, అలాంటి సేవ మనం అందరికీ చేయాలి. మరి మెట్పల్లి వాళ్ళకు ఒక ఫోన్ కొట్టండి చాలు వచ్చి, అంటే మనకు సమయం ఉంటేనే వెళ్ళాలమ్మా. అందరు పిలుస్తారు సేవ చేస్తారని, మన ఇంటిని కూడా చూసుకోవాలి. నీకు వీలైన రోజు వెళ్ళు, నీకు వీలైన రోజు నువ్వు వెళ్ళు, నీకు వీలు కాని రోజు ఇంకొకరిని పంపి. అందరికందరు కట్టకట్టుకొని పోవాలని ఏం లేదు. ఇప్పుడు మీకు ఈ బ్యాచ్ మొత్తం ఒకనాడు వీలైందనుకో, ఈ బ్యాచ్ ఒకనాడు వెళ్ళాలి, కానీ వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఒక మాస్టరు కలిసి కట్టుగా ఉంటే మనకి ఎంత బలం వస్తుందండి. ఉమ్మడి కుటుంబానికి ఉత్త కుటుంబానికి ఎంత తేడా ఉంటుందండి. అలాగే మనం కూడా ఈ యొక్క సెంటర్ ఎదుగుదల కోసం, మన సేవ కోసం, మనం చేసే వంట కోసం, మన ప్రేమ కరుణ దయతో చేసే వంట కోసం అందరూ మనల్ని ఆహ్వానించాలి మన సేవ కోసం. మేమే చేస్తున్నాము అందరు మళ్ళీ రావద్దు. మీరు ఎంతైతే చేస్తారో అంత ఎదుగుదల మీదే. అందుకనే మెట్పల్లి అంటే చాలు వాళ్ళు సామూహికంగా ఉంటారు, వాళ్ళు కలిసి ఉంటారు, ఐక్యంగా ఉంటారు అన్న పేరు మనకు ఖచ్చితంగా వస్తుంది. కానీ విడిపోకుండా ఎవరో ఏదో చెప్తే దాన్ని నమ్మి మన దాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. ఒక టీం అనేది ఎట్లా ఉండాలంటే, ఒక టీం అంటే మనకు సత్యసాయి నేర్పిండి ఇదంతా. సేవ అంటే వాళ్ళే ఎంత అద్భుతంగా సేవ చేస్తారో వాళ్ళు. వాళ్ళు ఉన్నారంటే అసలు గద్ద గద్ద దద్దరిల్లుతారు అందరూ. అలాంటి సేవ చేస్తారు వాళ్ళు. ఎక్కడన్నా పోని సత్యసాయి వాళ్ళని పిలుస్తారు, ఎక్కడన్నా పోని మన పిరమిడ్ మాస్టర్లు అందరూ మెట్పల్లిలోనే పిలవాలి. తినాలి అంటే అలా మనం ఐకమత్యంగా ఉంటేనే. చూడండి, ధ్యానము అంటే టైం అయిందంటే మన లోపల తపన పెరగాలి. అరే టైం అయింది, ఒక ఐదు నిమిషాలు ముందు ఉండాలి అని మనం వెళ్ళి ఎవరు వచ్చినా రాకున్నా నాకు సంబంధం, అయ్యో ఓరు రాకపోయి నేను ఒక్కదాన్నేనా, ఇది రావద్దు నీ లోపల, ఏమో నీతోనే అవుతుందేమో, నిన్ను చూసి పక్కోళ్ళు వస్తారేమో. కానీ ఎప్పుడంటే అప్పుడు వచ్చి కూర్చోవడం కాదు, మనము ఇది ముందుకు తీసుకెళ్ళాలి, మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకోవాలి అంటే ఐకమత్యము, టైం సెన్స్ పాటించాలి. రేపు పది గంటలకి క్లాస్, మరి అందరు ఎన్ని గంటలకు వస్తారో, మేడం వస్తుందా రాదా మీకు అవసరం లేదు, మీరు ఏ టైంకి వస్తారు. సేవ చేసే వాళ్ళని పక్కకు పెట్టండి, వంటలు చేసే వాళ్ళు వాళ్ళని పక్కకు పెట్టండి, మిగతా వాళ్ళందరూ వచ్చి ఏం చేయాలి, కరెక్ట్ టైంకి వచ్చి ఇక్కడ ధ్యానం స్టార్ట్ చేయాలా. మనం ముచ్చట్లు పెట్టద్దు, పోనీ సేవ చేయాలా, చైర్లు వేసినా లేవు కదా, రండి చైర్లు వేయండి, ధ్యానంలో కూర్చోండి. పది అంటే పది గంటలకి ఇక్కడికి రావాలి. అదే పెళ్లి పత్రిక వస్తే పోతలేమా పది అంటే పది గంటలకి, దీనికి ఎందుకు పోము? అలా మనం ఎప్పుడైతే మన టైం సెన్స్ ఎవరైతే పాటిస్తారో, మీరు గమనించండి, ఎవరైనా పత్రి సార్ని చూసిరో లేదో, ఐదు గంటలకి ఐదు నిమిషాల ముందు వచ్చి స్నానం చేసి వచ్చి స్టేజ్ మీద కూర్చునేవాడు. ఎందుకు నేర్పిండు అది? చెప్పగానే నేర్పిండు ఆయన. అంటే టైం మనం ఫాలో అయితే టైం మనల్ని ఉపయోగించుకుంటుంది. అర్థమవుతుందా? మన టైము పదంటే వచ్చి కూర్చున్నాం అనుకో, ఎంతో జ్ఞానం దొరుకుతుంది రేపు మనకి. మేడం రాకుండా ముందు మనం వచ్చి ధ్యానంలో కూర్చున్నాం అనుకో, మేడంకి మనం పిలిచినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆమె. ఆ మధ్య లోపల మీరు ఎవరు లేరనుకో, అయ్యో నేను అత్తిని కానీ అప్సెట్. అది మనం ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లతోనే మన ధ్యానం శక్తి అనేది వేస్ట్ అయిపోతుంది. ఓకే, మనం ఇప్పుడు కొంచెం టైం తీసుకొని మంచి ఎవరికి ఏ అనుభవమైనా సరే రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఓకే, ధ్యానంలో కనిపించినవి కాదు, మీ లోపల వచ్చిన మార్పు. కొందరు ధ్యానం తక్కువ చేసిండ్రు, ఈ నలభై రోజులలో ఎవరికైనా ఎక్కువ చేయడం కానీ, తపన కానీ, అది ఆ టైం అయిందంటే అటు గుంజడం, ఇట్లాంటి విషయాలన్నీ చక్కగా వివరించి చెప్తే తను చక్కగా మీది రికార్డ్ చేసి మనం పిఎంసికి పంపిద్దాం. ప్రతి గ్రూప్లో మనం షేర్ చేయాలి, మేము నలభై రోజుల ధ్యాన దీక్షలో నాకు ఈ అనుభవం జరిగింది అంటే ప్రతి ఒక్కరూ ఇది చూసి నేర్చుకోవాలి. ఓకే, ఎవరు ఫస్ట్ వస్తారో చూస్తా, లేవాలి ఇప్పుడు. ఎవరు వస్తారు అనుభవం చెప్పడానికి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.